ఏంటో కుర్చీలు పెట్టడం ఎటువంటి పర్లేదు ఉండండి ఏదో కొత్త వాటిని చూసినా డో సిగ్గుపడిపోతున్నారా బొట్టేంటి వంకరగా ఇప్పుడు ఓకే పదండి ఈ ఓటు ఉన్నాయా ఇటువండి నేను పెడతాను నువ్వు అసలు ఆడదానికే పుట్టాల్సింది వచ్చే జనములు పడతా లేండి నడవండి ఇదిగోండి కాలాలు అమ్మాయి గారిని కాలేజ్ దిపోతున్నారు మంచిదా రోజు లొడలోడ ఆగేవారు ఇవ్వాలని సైలెంట్ అయిపోయారు ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్ సరిగ్గా చదవలేదా మార్కులు తక్కువ వస్తే నలుగురిలోనూ తిడతారు మా లెక్చరర్ అసలే కోపిస్టి పక్కొడు పేపర్ చూసి ఆపి కొట్టండి గుడికి లంప్లేసుకోవచ్చు సర్లే గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు చూసాడనుకో ఇంకా డేంజర్ తగిలితే పర్వాలేదు ఓర్చుకుంటాను కడ్డీ శరీరం కనుక నా బిందుకేమైందో కవ్వును కాకెట్టేసి అయ్యి బాబాయ్ కొట్టేసినా కొట్టేసినట్టు అంత పోయిందో అయ్యి బాబాయ్ బొక్క కూడా పడిపోయింది మాట్లాసాడు వస్తాడుగా బాచేయిందో మళ్ళీ అదో బొక్క ఎందుకు రాధమ్మ నుంచి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా ఎందుకు గుండ చుట్టి చెవులో ఎట్టుకుందారని ఎందుకేంటి బిందికి బొక్కడిపోయింది కదా ప్యాస్ వేసుకుందామని దేవుడు నువ్వు రా టైం అవుతుంది నువ్వు వెళ్ళిరా తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది మన సరా తిట్టుకోవడానికి కూడా ఉండదు ఇప్పుడు బిందితో నీళ్ళు ఎలా కట్టుకురావాలో గోదాట్లో ముంచి ఇంటికాడకి సేరేసేసరికి బిందుకత్తా శంబుడి నీళ్ళు అయిపోతాయి ఈ ఊరు నాదిరో ఈ నేల నాదిరో ఈ పొలమ బాబు ఆ కూరగాయలు ఎక్కడికి అమ్మగారు పెట్టమన్నారా అవి ఇచ్చేసి మళ్ళీ కోసుకెళ్ళు ఎవరికే మీకేనండి ఎక్కడివి ఇవన్నీ మీ క్లాసులో రాదాం గారు లేరండి ఆ తోటలే అండి మాస్టర్ గారు చాలా మంచి వారు మన పొలంలో పండి కూరగాయలు అప్పుడప్పుడు తీసుకెళ్స్తూ ఉండని చెప్పారండి తను చెప్పడం బానే ఉంది కానీ నేను తీసుకోవటం తప్పే ఉందండి మీ దగ్గర ఉన్న చదువు ఎత్తున్నారు వాళ్ళ దగ్గర కూరగాయలు మీకు ఎత్తున్నారు అన్నట్టు మీరు కొడుబిడు తింటారు కదండి దాని అమ్మని కూడా తింటా అయితే నేను బయటకొత్తానండి ఎందుకయ్యా మీకు మామూలు ఎక్కువ చెప్పాలండి అమ్మాయి గారు వెరీ నైస్ గా చాలా నైస్ కండి ఎప్పుడు చూసినా చదువే చదవండి కాకపోతే ఈ నాలుగు రోజుల నుంచి బాగా ఇబ్బంది పడిపోతానండి దీనికి ఊర్లో కరెంట్ సరిగ్గా ఉండలేదండి ఉంటే ఆశ్చర్యం కానీ లేకపోతే ఆశ్చర్యం ఏముంది అదేనండి దాంతో అమ్మాయి గారు పరీక్షలు సరిగ్గా చదవలేదండి మీరు బాగా స్టిక్ అంట ఓ భయపడిపోతున్నారు ఎందుకు భయం నేను చూసుకుంటానులే థ్యాంక్స్ అండి ఇది తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేస్తాను అలాగే సురమత్త ఇదిగో నీ గ్యాస్ బండ ఈ నుంచి మళ్ళీ పాతి రూపాయలు పెంచారంట మళ్ళీ పెంచారా నా అసలు అయిపోతారు ఎవరు జనాలా గవర్నమెంట్ వాళ్ళు సర్లే కొంచెం పొదుపు ఆడుకో వస్తాను కొంచెం ఉండరా అయ్యా కాస్త మజ్జిగ తాగెళ్దు గాని ఇప్పుడు వద్దులే శ్రమ అనుకోకుండా అందరి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉండేవాళ్ళని తల్లో నాలుగులా ఉండేవాళ్ళు అంటారు పాఠాలు చెప్పకుండా నాకా చెప్తున్నారు నీ కదా వాళ్ళకి సరళండి ఇదిగో మీరు అడిగిన మందులు థ్యాంక్స్ ఈ గొట్టం పొద్దున్న ఇది మధ్యాహ్నం టైం కేసుకోండి లేకపోతే తప్ప ఈ కట్టపోతే మాత్రం నష్టమే ఉందిరా ఏడ్చే వాళ్ళు ఎవరున్నారు ఊరుకోండి అవే మాటలు మీ పుణ్యమాని పిల్లలు నాలుగు లక్షలు ముక్కులు ఎంచుకుంటుంటే ఓ పిల్లలు బాగా చదువుకోండి టాటా ఇదిగో బాబాయ్ నీ కోసం బిందుకు తీసుకొచ్చా ఎందుకే దొందగా దాని బొక్కడిపోయిందిగా అప్పుడు దీన్నేసే మరి పాసామాలు ఒడతాడుగా అడిగి శనగ పచ్చెత్తాడు ఏంటి మా తాత మొత్తాతల నాటిని చెప్తుంది ఇది అడిగి చేయాలా లేకపోతే ఇంట్లో పెట్టి పూచేసుకో సూపర్ ఐడియా మా తాత పొట్ట ఇంటో లేదు మా నాన్నది ఎక్స్రే ఉంది దాని పక్కనే చెట్టుకుని పూజ చేసుకుంటాను అవును ఇది అంట ఎంతైతే నీకు ఎందుకు కదా తీసుకో నాకేం ఒట్టిని అక్కర్లేదు పోనీ నీళ్ళు పోసమంటావా కాదా రేపటి నుంచి నీకు కూడా రెండు బిందులు నాకు ఎందుకు రెండు బిందులు నిల్లు తాగి నన్ను తాగి తమ తానసే మంచి నీళ్ళతో తానసిస్తే మంచి రంగు వస్తాం ఏమొద్దులే కొత్త చచ్చిపోయిన బాబు మంచితనం వచ్చింది ఇకేళి కొత్త బింది ఈ ఆడపిందికి ఐదు పైసలు పెంచేస్తాడు నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిన దేవుడికి తెలిస్తే చాలా సంతోషిస్తాడు ఏంటమ్మాయి గారు ఏమైంది అది నన్ను పొడవటానికి వస్తుంది పట్టుకొని కట్టే పట్టుకోమంటే నవ్వుతావండి నువ్వు అది పడవటానికి కాదు చూడండి అది మీ దత్తబాబాకి రామబోతుంది దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టునే నీకు నవ్వు నాటుగానే ఉంటుంది అది నా వచ్చేసరికి నేను ఎంత హడాలు నీకు తెలుసా చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో రివింది మరి ఇప్పుడు ఎందుకు పరిగెడుతుంది ఎల్లో ఎర్ర ఎర్రా అక్కడ ఆగిపోయి ఏమంటుంది నువ్వే చూడు కళ్ళ చూడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో ముగ్గు అది కూడా పెట్టుకోరా ముందు ఎట్టుకుంటారు ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పల్ తీసులో ఆపల్ దిష్టి పెడతా ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా ఉన్నప్పుడు సేవ అడ్డొచ్చినా సరకే నాకు చేతులు ఖాళీ లేవు మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి తీంబడి పోను బంగారం లాంటి నేలపాలు చేసావు కదా ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసి వస్తావు కదా రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు కాకు తుకంతా ఎక్కేమెట్టు దిగేమెట్టు అయిపోయింది ఇదిగో రామలక్ష్మి ఇది ఎన్నో పింది ఎనిమిది వందల గుర్తులేదురా ఎన్నోది ఎనిమిది వందల ఒక్క పింది దీంతో అంటే రెండు వందల పావల బాకీ సర్లే ఉంచు అవి నాలుగు వందలు అయ్యాక దాని జతకి వేసి నాలుగు జతల బట్టలు కుట్టిస్తాను బట్టలు ఏమి ఎక్కలేదు నాకు ఫస్ట్ క్లాస్ ఉన్నాయి మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు చేయించాను పద్ధనాలు ఏళ్లన్నా అవ్వలేదు సెకండ్ హ్యాండ్ సైకిల్ ఐడియా అంటే అది మా బాగా చెప్పేవరా అబ్బాయి పెద్ద మనిషి తర్వాత ఆ పని చేస్తాను సర్లే దేవుడు ఏంటది బాగుందా నాకిస్తావా నువ్వు నీ దగ్గర ఎందుకు నా దగ్గర భద్రంగా చూసుకుంటాను నిన్ను సరే తీసుకోండి థ్యాంక్ యూ నేను బాగున్నానా తోకుంటే బాగుండేది ఇదిగో ఆమెకి గుడికెళ్ళాలి ఏ పని పెట్టుకోకు సరే దేవుడు నేను ఒకటి అడుగుతాను నిజం చెప్తావా అబద్ధం మాత్రం చెప్పను నేనంటే నీకు ఇష్టమేనా ఓ మీరంటే ఇష్టం అమ్మగారంటే ఇష్టం అయ్యగారంటే ఇష్టం మామగారంటే ఇష్టం వీరబాబు అంటే ఇష్టం బిందుల బాబురావు అంటే ఇష్టం మరే హోరిన క్రీస్తుపురం చెలికాడా ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది మరి నీకు ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం మీరంటే అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తువేంటి నేనంటే ఇష్టం అన్నావుగా అవును దానికి ప్రేమకు లింక్ ఏంటి ఇష్టం నుంచి పుట్టేదే ప్రేమ అంటే నువ్వంటే నాకు ఇష్టం మీకేదైంది అవును నీ మీద మనసైంది మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది కొట్టుకోవటం అంటే నాకు అనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా మీకేమనిపించింది కళ్ళు ముసుకో చెప్తా మీద మూతి ముద్దు పెట్టేసేంటి నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది మొత్తం ఎంత అయింది పన్నెండు రూపాయలు అయిందమ్మా ఏమండి అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించండి అలాగే అయ్యారు నేను నా తడికి సచివతి కూడా ఇరవై రూపాయలు కూరగాయలు తీసుకున్నాండి డబ్బులు అడిగితే నీ దగ్గర తీసుకోమండి అంటే మానేసే నాలుగు రోజుల నుంచి అసలు తన ఇంటి వైపు వెళ్ళలేదు చెప్పు అవును నమ్మగారు అసలు నాలుగు రోజులు ఆ వైపు వెళ్ళలేదు తడికి చచ్చో రెండు మూడు సార్లు మన సాగు వచ్చింది అదిగో చిచ్చి ఈ జన్మకు మీరు అది అందుకు రాలేదే చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది బాగుండి ఇంకో

ఒకే ఒక మార్గం ఉంది దాన్ని వదిలేడువా కాదు మరి దాన్ని నీకు ఇచ్చి పెళ్ళి సత్యవంతితో నాకు పెళ్ళా నేను మీకు మరీ అంత అప్పులో కనపడుతున్నా అండి చెప్పేది పూర్తికి నేహ నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను నా పెళ్ళానికి అనుమానం రాదు ఎలా ఉంది ఐడియా అది దారుణంగా ఉందండి నేను జీవితాంతో బ్రహ్మచారిగానే ఉండిపోతాను కానీ ఆ తడుకులు చచ్చేది మాత్రం చేసుకున్నాడు చేసుకోలే నీకు దానికన్నా గొప్ప సమయం వచ్చేద్దా జస్ట్ క్యాడర్ పెడి తప్పిస్తే దానికి ఏం తక్కువ నేను కూర్చోబెట్టి పెట్టుకుంటే బాబు ఈడితే పెళ్ళి అంటే అది ఏడుస్తుంది అనుకున్నాను ఈడేడుస్తాడేంటి తలుపేస్తున్నావేంటి చెప్తా ఏంటి అలా చూస్తున్నావు నీకు ముద్దెట్టినందుకు ఏదైనా ఉందా ఉంటుంది ఉండాలనే పెట్టాను మీరు ముద్దటి కాడి నుంచి మతి లేకుండా తిరుగుతున్నాను రెండు పోవాలని పుట్టట్లేదు మిత్రత తినాలి పుచ్చట్లేదు ఏపడి చేయాల్పించట్లేదు మీరు చేసిన వాళ్ళకి ఎలా బాధపడతానో మీరు కూడా అలాగే బాధపడాలి నేను ఆల్రెడీ బాధపడుతున్నాను నాలో కలిగిన ప్రేమ నీలోనూ కలగాలని ఆ ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియాలని గుర్తుపెట్టాను ఇప్పుడు నాకు నువ్వు నీకు నేను ప్రతి క్షణం గుర్తు వస్తూ ఉంటావు మరింత ఇష్టపడతావు చే కుక్కని కాదు మిమ్మల్ని నిన్ను అనుకున్నానులే అత్తయ్యా బాగున్నావా నువ్వా ఎందుకు వచ్చావు కృష్ణేమని తీసుకెళ్దామని రాను అదికైతే భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది చెప్పారా అవునండి అవునే ఆ తడి కలిసి వచ్చి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు అది అది చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తొరేడలింది తొరేడు కదా మిత్తుపాడు అసలు నీకు బుద్ధి ఉందా ఆ విషయం మీకు తెలిసి ఉండి మళ్ళీ ఆ బాబా బాగున్నావా ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నాను నేను ఎక్కడ నేర్పిస్తున్నాను బాబా అదే సైవ్ మనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది చూడు నువ్వు మరోసారి ఆ తడికల్ సచివతి ఇంటికి వెళ్ళినా నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది భోజనానికి బాధటానికి నీ ఎందుకు లేవా నీ కాస్తరే ఎందుకు నేను చూసుకుంటానులే రావే కొన్నాడి పెట్టగచ్చుకుంటా ఎందుకు ఇరగపోయిన తడక చెత్తుగానే అవా వచ్చిదేవా నమ్మకం దా దేవుడు ఆ నీ ఒళ్ళో పడుకోనా ఎందుకు అందరు ఇంటికి ఇంటికెళ్ళిపోతాం మొద్దు నీకేం తెలియదు ప్రేమించుకునే వాళ్ళు ఇలా కట్టిపీకుంటూ గోల్డ్ కొరుకుంటూ దూరం దూరంగా కూర్చోరు ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు కాల్ కాలుషాపం అవును నాకు అనుమానం అవుతుంది ఏంటి ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా నేను పట్టుకున్నా ఏమీ అనిపించేది కాదు ఇప్పుడేంటి అదోలా ఉంటుంది అదే ప్రేమ నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా లేకపోతే నేను నన్ను అబద్ధం చెప్తున్నావా పిచ్చివాడా ప్రేమలో నిజం తప్ప అబద్ధం మాస్టర్ అది ఉండదు రాల్సింది తప్పు చేసిన వాడు కానీ ప్రేమించుకునేవాడు కాదు అది కాదు మాస్టర్ పనుంటే తప్ప ఎవరికి గుర్తురాని పేదోడిని పేదోడ్ని లేనివాడిని నన్ను అమ్మాయి ప్రేమించారు అర్థం కాక అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమ అంటే ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి ఇక ఏ లోటు ఉండదు విడికి ఈ చేతిని ఇలాగే పెట్టుకో అమ్మా ఎన్ని ఎవరోసారి వచ్చినా విడిచిపెట్టద్దు మాస్టర్ చెప్పింది అర్థమైందా ఎందుకు ఓరి నా బంక మట్టి చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని అంటే పెళ్లి చేసుకోమని వెంటనే చేసుకుందా అమ్మో నాన్న చెప్తావా ఒప్పుకోరేమో ఎందుకు ఒప్పుకోరు ఐగర్కి నేనంటే ఇష్టం నువ్వంటే మరీ ఇష్టం నేను చెప్తే తప్పకుండా ఒప్పుకో